అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, వీడియోలో మహిళలకి 2500 మహాలక్ష్మి స్కీమ్, అలాగే రెండు చీరలు కూడా ఇవ్వబోతున్నారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. నా వెనకాల కనబడుతున్నాయి కదా కొత్త ప్రోడక్ట్స్, కొత్త షాప్ పెట్టడం జరిగింది. యూనిక్ ట్రెండింగ్ స్మార్ట్ గ్యాజెట్స్ అయితే పెట్టాను. ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్, మీషో, అమెజాన్ కంటే తక్కువ రేట్లో వస్తాయి. మీరు వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఆ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఛానల్ ఉంది కరుణ్ గ్యాజెట్స్ అని, అందులో మీరు చక్కగా చూసి ఆర్డర్ చేసుకోండి. ఓకే, చూడండి, మనకి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి పథకం వచ్చేసి మహాలక్ష్మి 2500. సో అన్ని పథకాలు అమలు చేశారు, పెన్షన్ల పెంపు ఇది మాత్రమే మిగిలిపోయింది. సో ప్రజలందరూ ఎవరైతే మహిళలు ఉన్నారో ఫ్రీ బస్ ఇచ్చారు, గ్యాస్ ఇస్తున్నారు, వీటన్ని ఇస్తున్నారు, ఇబ్బంది లేదు. కానీ మాకు మహాలక్ష్మి పథకం ఎప్పుడు ఇస్తారు అనేది ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం పంచాయతీ ఎలక్షన్స్ ముందుకు రోజులు కానీ లేదా దసరా బోనాలకు కానీ ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే ప్రకటించడానికి సిద్ధపడుతుంది అనమాట. సో దానితో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రాలో సభ్యత్వం కలిగిన వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం రెండు చీరలు అయితే పంపిణీ అయితే చేయబోతుంది అనమాట. అవి కూడా ఒక్కొక్క చీర 800 రూపాయలు కాస్ట్ ఉన్న రెండు చీరలు అయితే పంపిణీ అయితే చేస్తుంది అనమాట. సో దీనికి తెలిసిన అర్హతలు మీకు తెలుసు. తెలంగాణ చెందిన వారే ఉండాలి, ఆంధ్ర నుంచి, ఒరిస్సా నుంచి, హైదరాబాద్లో పనిచేయడానికి అస్సాం వాళ్ళు కూడా వస్తారు, వారికి ఎటువంటి అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా వయసు అనేది 19 సంవత్సరాలు దాటి పెళ్ళైన వాళ్ళు ఉండాలి, 59 సంవత్సరాల లోపు ఉండాలి, పెన్షన్ కానీ ఎటువంటి ఉద్యోగం కానీ చేస్తున్న వారైతే అనర్హులు. ఇంట్లో కరెంటు బిల్లు 1000 రూపాయల కంటే 2000 కంటే వచ్చిన, అలాగే 4 చక్రాల వాహనం ఉన్న, ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా, GST కట్టినా, ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా, రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా మన కుటుంబంలో ఎటువంటి పథకాలు వచ్చే అవకాశం అయితే లేదనమాట. వారికి మాత్రం ఎటువంటి పథకాలు అయితే ఇవ్వరు. సో ఏమేం కావాలంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వయసుకు సంబంధించి ఆధార్ కార్డు హిస్టరీ అనేది కావాల్సి అయితే ఉంటుంది. అది ఇచ్చినప్పుడే మనకి మన యొక్క డీటెయిల్స్ అందులో ఫీడ్ అయ్యి మనకైతే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ పథకాన్ని మనకి దసరాకి అనౌన్స్ చేస్తారు. మ్యాక్సిమం దీపావళికి కానీ లేదా ఆ తర్వాత కానీ మనకి ఈ పథకాన్ని అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో కూడా దీన్ని అమలు చేసే అవకాశం అయితే ఉంది. లఖ్పతి దీది అని లేదా కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, వాళ్ళు 1500 ఇస్తున్నారు. కనీసం 1500 ఇవ్వాలని అయితే మన తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. సో చూద్దాం ప్రభుత్వం ఏం ప్రకటన చేస్తుందో. నేను మరలా అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్ వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే వెనకాల నా కొత్త షాప్ని మీరు ఎంకరేజ్ చేయండి. మీరు అందరూ ఉన్నారు, చాలా thank you. తక్కువ రేటుకి మీకు అందిస్తున్నాను. ప్రస్తుతానికి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. వెబ్సైట్ త్వరలో నేను మీకు ఇస్తాను. దాని లింక్ డిస్క్రిప్షన్ ఉంది, యూట్యూబ్ ఛానల్. Thank you.